ప్రజెంట్ అది నేను మీకు చెప్పడం కన్నా డైరెక్ట్గా రాఖీనే పక్కన కూర్చొని లైవ్ పెడదామని అందుకని లైవ్ చేశాను ఈరోజు. సో నేను ఖాళీగానే ఉన్నాను. లైవ్ చేయాలంటే మాకు ఇక్కడ నెట్వర్క్ సరిగా ఉండదు, సో అందువల్ల నేను లైవ్ చేయలేకపోతున్నాను. సో రాఖీ చూడండి మనోడు ఎలా ఉన్నాడు. Rocky, hi friends, how are you? నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. And నా వీడియో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Present రాఖీకి ఎలా ఉందంటే బాగానే ఉంది. సో ఆల్మోస్ట్ గాయం అంతా తగ్గిపోయింది, కనపడుతుందా? సో రాఖీ అయితే ఇప్పుడు చాలా బాగుంది. ఇంకోటి కూడా ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను యూట్యూబ్లో ఈ మధ్య పెట్టిన వీడియోస్లో మ్యాక్సిమం బాగా వైరల్ అయిన వీడియోస్ రాఖీవే. Because of యాక్చువల్గా ఎవరైనా కూడా పెట్స్కి సంబంధించిన వీడియోస్ పెడుతున్నప్పుడు అవతల వారు కొంతమంది పెట్స్ని లైక్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళు చూడొచ్చు కదా. సో దానికోసం నేను రాఖీకి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏదైనా ఇంపార్టెంట్ అంటే మీకు ఉపయోగపడే ఏమైనా, ఇప్పుడు చాలామంది డాగ్స్ సాకుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ వాటిని ఎలా మెయింటైన్ చేయాలో, వాటికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో, వాటిని ఎలా చూసుకోవాలి, వాటికి ప్రాపర్గా ఏమేమి మెయింటైన్ చేయాలి, అవన్నీ చాలామందికి తెలియకపోవచ్చు. సో నాకు తెలిసింది కొద్దో గొప్ప నేను మా రాఖీని తెచ్చుకున్న తర్వాత నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నాను. ఎవరికైతే డాగ్స్ని తెచ్చి పెంచుకోవాలనుకుంటున్న వాళ్ళకి కొన్ని ఉపయోగపడే వీడియోస్ అనేది, అది ఇన్ఫర్మేటివ్ అంటే ఏదైనా మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ అవతల వారికి యూస్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా మనకి మన వీడియోస్ సపోర్ట్ అనేది దక్కుద్ది. సో దాన్ని బేస్ చేసుకొని నేను రాఖీకి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. సో బట్ రాఖీని కరిచినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత దాన్ని ఏదైతే రాఖీ మీద అటాక్ చేసిన కుక్కను కూడా చంపేయాలంత కోపం వచ్చింది. సో తర్వాత ఇంకా సరేలే ఎందుకులే మూగజీవుని మనం చంపితే ఏమొస్తుంది, సో తెలుసో తెలియక జరిగింది, సో ఓకే అని నేను వదిలిపెట్టేశాను. ఇప్పుడు ఓకే, ఏదేమైనప్పటికీ రాఖీకి నేను ఆ రోజు వ్యాక్సినేషన్ ఇవ్వడం, అదే వేపించడం వల్ల మంచిదైంది, లేకపోతే చాలా కష్టం. రాఖీ మామిడికి భలే కోపం ఫ్రెండ్స్, చిన్న కోపం కాదు. రాకి ఒకసారి గాయం చూపిస్తా ఆగమ్మా. ఒకసారి కనిపిస్తుందా ఫ్రెండ్స్? కట్ అయిపోతూ ఉంది, చూసారు కదా ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే రాఖీ బాగుంది నాకు. ఇంకేంటి ఫ్రెండ్స్, నా వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much and please subscribe to my channel. నా వీడియోస్ చూస్తున్నారా కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదు. Bye friends.